నేను చూసి నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఏదో ఒక సందర్భంగా వెళ్ళి చూసి రావాలనుకున్నాను. అలా ఈరోజు వీలైనది వచ్చి నేను నా సహాయం నేను చేయగలిగాను. నేను ఎంత చేసిన సహాయం వీళ్ళు చేసేదానికంటే చాలా తక్కువే. ఇక్కడ 600 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళందరినీ చాలా హ్యాపీగా చూస్తున్నారు. చాలా కష్టమైన పని అది అలా చూడటం కూడా, కానీ సాధ్యపడేటట్టుగా చూస్తున్నారు. అది చాలా ఆనందం. ఎవరికి ఇలా చేయాలని అనిపించకపోయినా వీరు ఇట్లా చేయటం గ్రేట్ అండి. ఇది ఎవరు మర్చిపోలేని సంఘటన. అంత బాగా చేస్తున్నారు. చూస్తేనే చాలా బాధ అనిపించింది, హృదయం కరిగిపోయేటట్టు అనిపించింది వాళ్ళని చూడగానే. అట్లాంటి వాళ్ళని చూసి వాళ్ళకి సహాయం చేయటం అంటే చాలా గొప్పతనం. ఎప్పటికీ కూడా ఇట్లాగే అందరూ బాగుండాలి, అందరినీ బాగా ఉంచాలని అనుకోవటమే ఈ కర్తవ్యం అనిపించింది. అది చాలా హ్యాపీ అనిపించిందండి నాకు. సో నేను నాకు వీలు పడినప్పుడల్లా నేను వస్తూ ఉంటాను, నాకు చూస్తాను. ఇలాంటివి అంటే నాకు మానవ సేవ చేయటం అంటే నాకు ఇష్టం. సేవ చేయలేకపోయినా వాళ్ళకి ఏదో ఒక రకంగా హెల్ప్ చేయటం అనేది చేయగలుగుతాను నేను.